హరి ఓం. మరో కథను తెలుసుకుందామా? కురుక్షేత్ర సంగ్రామం అనంతరము గాంధారి మాత కురుక్షేత్ర భూమికి వెళ్ళి, krishna వీడు దుర్యోధనుడు, వీడి చావుకు కారణం నువ్వే. krishna వీడు వికర్ణుడు, వీడి చావుకు కారణం నువ్వే. వీడు దుశ్శాసనుడు, వీడి చావుకు కారణం నువ్వే అని పదే పదే తలపోస్తూ ఉంటే ధర్మరాజు, అదేంటి బావా, ఈ యుద్ధానికి అంతటికీ కారణం మేమైతే నిన్నంటుంది ఏంటి గాంధారి మాత అని కృష్ణుడిని అడిగితే స్వామి ఏం బదులు చెప్పారంటే, చిన్నప్పుడు నేను వెన్న దొంగలాడి తిని వచ్చేయకుండా ఆ ఇంట్లో ఉన్న అత్త కోడలు, అంటే అరుగు బయట పడుకున్న అత్త మూతికి వెన్న, ఇంటిలో పడుకున్న కోడల మూతికి వెన్న రాసి తలుపు చాటును దాగున్నాను. ఈ ఇద్దరు అత్త కోడలు లేచి అత్త అడుగుతుంది కోడలికి, ఏమే ఉట్టి మీద ఉన్న వెన్నంతా తినేసావా అని. అదేంటి నువ్వు తిని నన్నంటావా అని ఇద్దరు జుత్తులు పట్టుకుని దెబ్బలాడుకుంటూ ఉంటే నేను నువ్వంటే నువ్వు అని దెబ్బలాడుకుంటూ ఉంటే నేను పకపకా నవ్వాను. ఆ కర్మ ఇప్పుడు నేను అనుభవించాలి కదా ధర్మరాజా అని స్వామి చెప్తున్నారు. అంటే కర్మ అనేది భగవంతుడికే తప్పలేదు, ఇంకా మనలాంటి వాళ్ళం అనుభవించక తప్పదు కదా. హరి ఓం. హరి ఓం. మరో కథను తెలుసుకుందామా? కురుక్షేత్ర సంగ్రామం అనంతరము గాంధారి మాత కురుక్షేత్ర భూమికి వెళ్ళి krishna.